Hi friends, ఎలా ఉన్నారు? 450 సంవత్సరాల తర్వాత మక్కా మదీనా సెల్లార్లను తెరిచి లోపలకు వెళ్ళిన తర్వాత అక్కడ దొరికిన హిందూ సంస్కృతికి సంబంధించిన ఆనవాళ్లు దొరికిన తర్వాత అసలేం జరిగింది? ఈరోజు ఈ వీడియోలో ఆ మొత్తం సంఘటన గురించి మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, 450 ఏళ్ల తర్వాత మక్కా మదీనా సెల్లార్లను తెరిచి లోపలకు వెళ్లిన అక్కడ హిందూ సంస్కృతికి సంబంధించిన ఆధారాలు లభించడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. నేటి ఈ ఘటన మొత్తం హిందువులను మేల్కొలిపి ఇది మన చరిత్ర అని తెలియజేస్తుంది. సనాతన ధర్మాన్ని ఇప్పటి వరకు హేళన చేసిన వారు, చేసేవారు అందరికీ ఈరోజు ఈ వీడియో ద్వారా కళ్ళు తెరుచుకోబోతున్నాయి. ఫ్రెండ్స్, ఇస్లాం మతంలో అత్యంత పవిత్ర పుణ్యక్షేత్రం మక్కా మదీనా. ఇది సౌదీ అరేబియా గడ్డపై ఉంది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. ఇక్కడే ఇస్లాం మతం పుట్టింది అని చెప్తారు. కానీ మీకు తెలుసా, మక్కాకు ముస్లిమేతరులను అనుమతించరు. దీని వెనుక అసలు కారణం ఏంటి అన్నది తెలీదు. కేవలం ఇస్లాం మతం మీద నమ్మకం ఉండడం వలన లేదా ఏదైనా భయం వలన అయి ఉంటుందా? మీకు తెలుసా, ఈ ప్రదేశానికి అసురుల గురువైన శుక్రాచార్యునితో సంబంధం ఉందని? ఈరోజు వీడియోలో మీకు తెలియని ఎన్నో విషయాలు చెప్తాను. అంతేకాదు, ఒక హిందూ వ్యక్తి ముస్లింగా మక్కా మదీనాకు వెళ్ళి అక్కడ మనమెవరం కూడా ఊహించని సత్యాన్ని అక్కడ ఉన్న నేలమాళిగలో చూసినప్పుడు అత్యంత ఆశ్చర్యానికి లోనయ్యాడట. ఫ్రెండ్స్, ఒకానొక సమయంలో అసురులందరూ నాశనమైనప్పుడు వారి పాపాల కారణంగా అసురులు అన్ని చోట్ల నాశనమయ్యారని, ఆ తరువాత వారు చనిపోవడం చూసి వారు గురువైన శుక్రాచార్యులు ఎంతో భావోద్వేగానికి గురయ్యారని చెబుతారు. తన పిల్లలను రక్షించడానికి అరేబియా ఎడారిలో ఆ మహాశివుని కోసం కఠినమైన తపస్సు చేశాడట. ఆ మహాదేవుడు ప్రత్యక్షమై నా జ్యోతిర్లింగాలలో ఒకదాన్ని ఇక్కడ ఉద్భవిస్తుంది అని చెప్పాడు. స్వయం ప్రకటిత జ్యోతిర్లింగాలు మహాదేవ్ ఆశీస్సులతో అక్కడ దర్శనమిచ్చాయి. మహాదేవ్ శుక్రాచార్యునితో ఇలా అన్నాడు, అరేబియాలో ఉన్న నా పవిత్ర శివలింగం ఇది అని మహాదేవుడు శుక్రాచార్యునికి చెప్పాడు. మీరు దీన్ని పూజించినంతకాలం ఈ ప్రాంతంలో ఉన్న మీ వారసులు, శిష్యులు ఈ శివలింగాన్ని పూజించినంతకాలం మీ వంశం మనుగడ సాగిస్తుంది. కానీ ఒక సనాతన వైష్ణవుడు కాకపోయినా మీరు వచ్చి ఈ శివలింగానికి నీరు సమర్పిస్తే మీ కుటుంబం మొత్తం నాశనమవుతుంది. దీని తర్వాత శుక్రాచార్యుడు ఏ వైష్ణవ లేదా సనాతని హిందువును ఈ ప్రాంతం నుండి దూరంగా ఉంచడానికి అన్ని ప్రయత్నాలు చేశాడు. అప్పటి నుంచి మక్కా మదీనాల్లోకి ఏ హిందువును అనుమతించలేదు అని చెప్తారు. ఇది పౌరాణిక విశ్వాసం. కానీ ఇస్లాం మతంలో విగ్రహారాధన హిందూ మతంలో జరుగుతుంది కాబట్టి వారు ఇక్కడకు రావడానికి అనుమతించబడరు. నిజం ఏమిటో ఆ దేవుడికే తెలుసు. అయితే వినోద్ అనే చరిత్రకారుడు ఈ విషయంలో నిజానిజాలు తెలుసుకునే ప్రయత్నం చేశాడు. వినోద్ చిన్నప్పటి నుంచి వీటి గురించి తెలుసుకోవాలని తపన ఎక్కువ. చాలా వరకు వస్తువులను సేకరించేవాడు. హిందువైనంత మాత్రాన మక్కా మదీనా వెళ్లలేనని తెలిసినప్పుడు వినోద్ ఆశ్చర్యానికి లోనయ్యాడు. వివిధ మతపరమైన ప్రదేశాలకు వెళ్లి అక్కడ పరిశోధనలు చేయడం వినోద్కి ఇష్టం.
అనేక హిందూ దేవాలయాలను సందర్శించి దాని వెనుక ఉన్న పౌరాణిక సత్యాన్ని ఇప్పటి వరకు చాలానే వెలికితీశారు. అనేక మసీదులను సందర్శించి అక్కడ కూడా తన పరిశోధన చేశాడు. ఇప్పుడు అతను మక్కా మదీనాకు వెళ్లాలనుకున్నాడు. అయితే పొరపాటున మక్కా మదీనాకు వెళ్తే ప్రవేశద్వారం దగ్గరే ఆయన్ని ఆపేస్తారు. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. వినోద్కు మనసులో కుతూహలం పెరిగిపోయింది. వినోద్ రాజస్థాన్లోని బికనీర్ నగర నివాసి. మక్కా మదీనాలను చూడడానికి ఏదో ఒకటి చెయ్యాలి అనుకున్నాడు. మక్కా మదీనాలో ఆ మహాదేవ్ ఉన్నాడని కొందరు చెప్పడం వినోద్ విన్నాడు. మదీనాలోని ఉన్నదాన్ని మక్కా అని కొందరంటుంటారు, అది చతురస్రాకారంలో ఉంటుంది, దాని లోపల శివలింగం ఉంది అని కొందరు, మరికొందరు అక్కడ తమ ప్రవక్త హజ్రత్ మహమ్మద్ జన్మస్థలం ఉందని చెప్తారు. కానీ ఇదంతా కూడా పరిశోధన ద్వారానే నిజానిజాలు తెలుస్తాయని వినోద్ భావించాడు. వినోద్ తన స్నేహితుని సహాయం తీసుకున్నాడు. షారూఖ్ ఖాన్ పేరుతో నకిలీ పాస్పోర్ట్ను తయారు చేయించాడు. నకిలీ గడ్డం, మీసం, టోపీ ధరించి, ఆకుపచ్చ కుర్తా ధరించి సౌదీ అరేబియాకు బయలుదేరాడు. వినోద్ పాస్పోర్ట్ ఫేక్ అని కూడా ఎవ్వరికీ క్లూ దొరకలేదు. నిజానికి ఆయన ముస్లిం కాదు, ఒక సనాతని హిందువు. అతని ప్లాన్ బాగానే వెళ్తూ ఉంది. కొద్దిసేపటికి వినోద్ సౌదీ అరేబియాలోని మక్కా మదీనాకు పయనమయ్యారు. అక్కడ షారూఖ్ అనే పేరు, పాస్పోర్టు కారణంగా ఆయనకు ప్రవేశం సులభంగానే లభించింది. కానీ తాను సనాతన హిందువునని అతని మనసుకు తెలుసు. కానీ ప్రస్తుతం ఆయన మతాన్ని పక్కన పెట్టాడు ఈ పరిశోధన కోసం. ఆయన కేవలం ఒక చరిత్రకారుడి మార్గంలో మాత్రమే పనిచేస్తున్నారు. మక్కా చేరుకున్నాక చుట్టూ ఎన్నో అందాలు కనిపించాయి. మక్కా మదీనాలో చాలామంది పవిత్ర కాబాను ముట్టుకుంటూ ప్రార్థనలు చేస్తున్నారు. ఇక్కడికి చేరుకున్న తర్వాత అతని జీవితం విజయవంతమైనట్టుగా అనిపించింది. ఆ పక్కనే వినోద్ జామ్జామ్ అనే పవిత్ర బావిని చూశారు. హజ్ యాత్రకు వచ్చేవారందరూ కూడా ఈ పవిత్ర బావి నుండి నీటిని తీసుకుంటారు. అదే గంగాజలమని హిందువులు నమ్ముతారు. అదేవిధంగా ముస్లిం మత ప్రజలలో జంజామ్ నీటికి చాలా ప్రాముఖ్యత ఉంది. కానీ కొంతమందికి దీని వెనుక భిన్నమైన అభిప్రాయం ఉంది. సౌదీ అరేబియాలో నీటి ఎద్దడి ఎక్కువగా ఉన్నప్పుడు శుక్రాచార్యుడు మహాదేవుణ్ణి ప్రార్థించి ఈ ప్రదేశంలో ఒక బావిని నిర్మించాడని వారు నమ్ముతారు. అది ఎప్పటికీ ఎండిపోదట. ఇది ఎల్లప్పుడూ నీటితో నిండి ఉంటుంది. ఈ రోజుకి దీనిని ముస్లింలు జామ్జామ్ బావిగా పిలుస్తారు. నిజానికి చరిత్ర మనకు చాలా కథలు చెబుతుంది. కానీ నిజం దానితో సమానంగా ఉందా లేదా, దీనికి విరుద్ధంగా ఉందా అని తెలియాలి. ముస్లింల పవిత్ర పుణ్యక్షేత్రంపై ఒక పెద్ద నల్ల శివలింగం ఉంది. ఇది ఇప్పటికీ ఇక్కడ ఉంచబడింది. ప్రజలు ఈ వాదనను అనవసరంగా చేయడం లేదు. కానీ చాలామంది ప్రసిద్ధ చరిత్రకారులు తమ పుస్తకంలో కాబా మక్కా మధ్యలో నిర్మించబడిందని చెప్పారు. ప్రజలు ముద్దు పెట్టుకునే రాయి దాని లోపల శివలింగం ఉంది అని చెబుతారు. కానీ అది నిజమా అబద్ధమా అన్నది ఎవరికీ తెలియదు. కానీ వినోద్ నిజం తెలుసుకోవాలనుకున్నాడు. ఓ ముఖ్యమైన నిజాన్ని ప్రజల ముందుకు తీసుకురావాలనుకున్నాడు. వినోద్ ఆ చుట్టుపక్కల తన్ని రీసెర్చ్ చేయడం మొదలుపెట్టాడు.
అక్కడ ప్రజలందరూ ప్రార్థనలో మునిగిపోయారు. కాబా చుట్టూ ప్రదక్షిణలు చేశారు, ముద్దు పెట్టుకున్నారు. అదే సమయంలో వినోద్ ఇక్కడ నిజంగా మాకేశ్వర్ మహాదేవ్ ఆలయం ఉందా అని తెలుసుకోవాలనుకున్నాడు. భారతదేశానికి చెందిన ప్రసిద్ధ చరిత్రకారుడు PNOK తన పుస్తకంలో ఈ ప్రదేశంలోని పెద్ద గుడే ఈ మక్కా మదీనా అని పేర్కొన్నాడు. ఒకప్పుడు ఇక్కడ విగ్రహారాధన జరిగేది. కానీ ఛాందసవాద ఆక్రమణదారులు ఇక్కడి ఆలయాలన్నింటినీ ధ్వంసం చేసి, ఇక్కడి విగ్రహాలను ధ్వంసం చేసి తమ ప్రార్థనా స్థలంగా మార్చుకునే ప్రయత్నం చేశారు. కానీ ఇప్పటికీ ఇక్కడ ఒక నల్లరాయి విరిగిన స్థితిలో ఉంది. దీనిని ఇస్లాం ప్రజలు నేడు కాబా రూపంలో ఆరాధిస్తారు. ఒక హిందువు వచ్చి ఇక్కడ నీటిని సమర్పిస్తే ఆ మహాదేవుని శాపం ప్రకారం మొత్తం నాశనమవుతుందని చెప్తారు. ఈ మక్కా రాయి శివుని రూపమని చెప్తారు. ఇస్లాం అనుచరులు దీనిని ఖండిస్తుంటారు. చుట్టూ క్షుణ్ణంగా దర్యాప్తు చేసినప్పటికీ మక్కా మదీనాలో నిజంగా మాకేశ్వర్ మహాదేవ్ ఉన్నాడని యావత్ ప్రపంచానికి చెప్పగలిగే సాక్ష్యాధారాలేవీ వినోద్కి దొరకలేదు. క్రమక్రమంగా అవన్నీ పుకార్లే అనిపించింది. ఇది ఇస్లాం మతానికి తీర్థయాత్రా స్థలం. మక్కా మదీనా వంటగది చాలా పెద్దదిగా ఉండడాన్ని వినోద్ గమనించాడు. ఈ కిచెన్లో పగలు రాత్రి అన్నం వండుతూనే ఉంటారు. ఒక్క హజ్ యాత్రికుడు కూడా ఆకలితో అలమటించకుండా ఉండాలని వారు ఎల్లప్పుడూ అన్నం వండుతూనే ఉంటారు. ఆ సమయంలో ముస్లిం యువకుడి వేషంలో ఉన్న వినోద్ సాయం చేయాలనే ఉద్దేశంతో వంటగదిలోకి వెళ్ళాడు. చుట్టూ చూశాడు. వంటగది నిర్మాణం కొంతవరకు హిందూ సంస్కృతికి అనుగుణంగా ఉందని అతనికి అనిపించింది. ఒక పౌరాణిక కాలంలో ఒక ఆలయం ఉండేదని, దానిని బద్దలు కొట్టి నేడు వంటగదిగా మార్చారని అతని మనసులో ఒక సందేహం వచ్చింది. ఎదురుగా తాళం వేసి ఉన్న ఒక డోర్ కనిపించింది. అంది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తలుపు తెరిచి లోపలికి వెళ్ళాడు. లోపల చాలా చీకటిగా ఉంది. అతను తన టార్చ్ ఆన్ చేసి లైట్ వెలిగించేసరికి ఎదురుగా ఒక శివలింగం కనిపించింది. పక్కనే చీలిపోయిన నందిదేవు కూడా ఉన్నాడు. సౌదీ అరేబియాలో ముస్లింలకు తీర్థయాత్ర స్థలంగా పేరొందిన ఈ ప్రాంతంలో హిందువులను నిషేధించారు. ఇక్కడి వంటగదిలోని ఓ గదిలో శివలింగం ఉంది. అది చిన్న విషయం కాదు. కానీ వినోద్ తన మొబైల్ బయటే ఉంచాడు. ఈ మొత్తం సంఘటనను కెమెరాలో కాకుండా తన కళ్లలో మాత్రమే బంధించగలిగాడు. కానీ వారికి తెలిసిన ఒక నిజం ఏంటంటే, ఈ ప్రదేశంలో నిజంగా ఒక ఆలయం ఉండేది మరియు ఈ వంటగది కూడా అదే ఆలయ అవశేషాలతో నిర్మించబడింది. మక్కా మదీనాలో ప్రజలు ఎవరిని ముద్దు పెట్టుకుంటారో, ఎవరిని ప్రేమిస్తారో, ఎవరి చుట్టూ ప్రదక్షిణ చేస్తారో దాని లోపల అదే నలుపు రంగు ముక్కలుగా ఉన్న శివలింగం ఉందని, ఆ సమయంలో ఇక్కడ ఉన్నది ఒక్కటేనని, శుక్రాచార్యుడు తన వంశాన్ని రక్షించడానికి ఇలా చేశాడని అర్థమైంది. మరి ఈ ముస్లిమేతరులు రాలేదా? వినోద్ తన కళ్లతో చూసిన నిజం నిజంగా ఆశ్చర్యపోయేలా ఉంది. అదే సత్యాన్ని మనసులో పెట్టుకుని తిరిగి తన ఇంటికి వచ్చాడు. కానీ తన మనసులో ఏముందో ఎవ్వరికీ చెప్పలేకపోయాడు. ఎందుకంటే అతను మక్కా మదీనాలోకి తప్పుడు మార్గంలో ప్రవేశించాడు. కానీ చరిత్రకారుడిగా అతనికి సరైన సమాధానం లభించడంతో సంతృప్తి చెందాడు. ఫ్రెండ్స్, ఈ మొత్తం కథ గురించి మీరేమంటారు? మక్కా మదీనాలో నిజంగా మాకేశ్వర్ మహాదేవ్ ఉన్నాడా? కింద కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.